హాయ్ హలో, చూడండి మంచి బలం వచ్చేదానికి మీకు ఒకటి చూపిస్తాను. మీరు నాకు కామెంట్లు పెట్టేస్తారు కదా, అందుకనే చూపిస్తున్నా. చూడండి, ఇదిగోండి చూడండి, ఒక కోడిగుడ్డు తీసుకున్నా. మళ్ళా ఇదేంటో తెలుసా, ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ. గోధుమ రవ్వ వచ్చి ఒక కప్పు తీసుకున్నాను అనమాట, పెద్ద కప్పు అంటే ఒక కప్పు, మీ ఇష్టం ఎంతన్నా తీసుకోండి. నేనైతే ఒక కప్పు తీసుకున్నా. తర్వాత ఇందులో సరిపడా పంచదార వేసాను, టేస్ట్ కోసం కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు గోధుమ పిండి కూడా కలపాలి. ఇదిగోండి, ఇది ఒక కప్పు గోధుమ పిండి. ఆ గోధుమ రవ్వ, ఈ గోధుమ రవ్వ ఒక కప్పు మనం మిక్సీ పట్టుకోవాలి. బరగ్గా ఉంటుంది కదా, నేను మిక్సీ పట్టేసా. ఇప్పుడు నీళ్లు పొయ్యాల. నీళ్ళు పోసి చేత్తో కలపాలి. మరి ఇట్లాంటివి తినబెట్టే మీరు పెట్టే కామెంట్లు నేను తట్టుకుంటున్నా. ఎట్లా పెడుతున్నారంటారా బాబా నాకు కామెంట్లు, నా ప్రాణానికి తినేస్తున్నారంటారా మీరు, తట్టుకోలేకపోతున్నాను. ఏం కామెంట్లు అయ్యి, మీరు కూడా తినేస్తారేమో బాబు. తిన్నారనుకో ఇంకా బలం ఎక్కువ వచ్చేసి ఇంకా ఎక్కువ కామెంట్లు పెట్టేస్తారు నాకు. పెట్టుకోండి, నాకేం భయం లేదులే. చూడండి, ఇట్టాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇది మంచి బలంగా ఉంటుంది ఒంటికి. గోధుమలు కదా, గుడ్డు కూడా కలిపాము కదా, ఏమా టేస్ట్గా ఉంటుంది. ఒక చేతిలోనేమో ఫోన్ పట్టుకున్నాం, బాగా కలపాల. మీకు కూడా చూపిస్తే మీరు కూడా చేసుకుని నాకు మంచి కామెంట్లు పెడతారు కదా. లైక్లు కొట్టండి, సబ్స్క్రైబర్లు చేయండి, కామెంట్లు పెట్టి నన్ను తినేమాకండి. ఉండి చేయగట్టుకుంటా. లైకులు కొట్టండి, కామెంట్లు పెట్టండి. నేను చూపిస్తే దీన్ని ఇంకా మంచిగా కామెంట్లు పెట్టండి. మీరు కూడా ట్రై చేయండి ఈ డిష్, చాలా బాగుంటుంది. అర్థమైందా? కలపమ్మా కలుపు, ఏం చేస్తామమ్మా, ఒక చేత్తో ఫోను. లైక్లు కొట్టుకోకుండా కామెంట్లు పెడుతున్నారు కొంతమంది. నేనైతే ప్రతి వాళ్ళకి లైకులు కొడతా, కామెంట్లు పెడతా, సబ్స్క్రైబ్ చేసుకుంటా. ఫ్రెండ్స్, ఇది చాలా మంచిది ఫ్రెండ్స్. నేను కొన్ని జోకులుగా మాట్లాడాను కానీ కామెంట్లు నాకు కామెంట్లు పెట్టే వాళ్ళ గురించి, వాళ్ళు పెట్టే కామెంట్లకు నాకేం భయం లేదు, పెట్టుకోండి.
ఏమో ఊరుకున్న ఓడి అంట, ఊరు అందరూ వచ్చినా కూడా డాష్ డాష్ పీకలేరు అంటారు చూడండి పాతకాలం ఆ విధంగా అనమాట. నా పని నేను చేసుకుంటా పోతాను. అబ్బా పెనమైతే కాలిపోయింది అబ్బా, ఇప్పుడు వేసేసుకుందాము. మంచి రెసిపీ ఇది, సూపర్గా స్నాక్ ఐటమ్స్కి మార్నింగ్ కూడా తినొచ్చు, ఈవినింగ్ టైంలో టీకి కూడా తినొచ్చు ఫ్రెండ్స్. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇంకా కొబ్బరి కూడా వేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. కొబ్బరి తురిమేసి వేసామంటే అద్దిరిపోద్ది అనమాట, మామూలుగా ఉండదు. మరి మనం చూపించే వంటలో నూనె పోద్దామండు, కాతంత కూసంత నూనె పోసేద్దాం. ఆగా బాబు, ఇలా తిప్పుకోవాల, మరంత పల్స్గా చేసుకోమాకండి. సూపర్గా ఉంటుంది అంటే సూపర్గా ఉంటుంది. కాతంత నూనె పోసేద్దాం పైన. నా లైవ్లకు కూడా రండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా? నేను మీరు పెట్టే కామెంట్లు కూడా నేను బరాయిస్తున్నాను కదా. ఎన్ని కామెంట్లు పెడుతున్నారు, అట్టా తట్టుకుంటున్నాను. ఓర్పు, సహనం, నాకు ఎంత కోపం అయితే ఉందో అంత ఓర్పు ఉంటుంది నాకు. మంట కూతి పెంచుతాం. ఏందబ్బా ఇంకా కాలలేదా అనుకున్నా, ఏందబ్బా అనుకున్నా. ఇప్పుడు నాకు ఇది చూసారా, సూపర్గా ఉంటుంది అన్నమాట టీకి. మీరు కూడా ట్రై చేయండి, మంచి బలం తెచ్చుకోండి. ఇది బలంగా ఉండే ఆహారం. అన్ని గోధుమలు అటు రెండు పక్కల గోధుమ పిండి, గోధుమ రవ్వ కూడా మిక్సీ చేసి గుడ్డు, పంచదార, కాస్త టేస్ట్ కోసం కాస్త అంత సాల్ట్ వేసి, మనం సేమియాలో కూడా వేసుకుంటాం కదా, టేస్ట్ కోసం కొంత టాల్ట్ వేయాలి. టాల్ట్ అంటున్నా, సాల్ట్ సాల్ట్.
సాల్ట్ వేయాల, టాల్ట్ బాబు, సాల్ట్ అన్నాను టాల్ట్ అనలేదు, ఏదో వచ్చేసిందిలే టాల్ట్ అని. కాలమ్మ చక్కగా గోల్డెన్ కలర్లో రావాలి. వచ్చినాక తింటే మీకు షుగర్ ఇష్టం లేదనుకుంటే కనుక సాల్ట్తో కూడా మిక్స్ చేసుకుని ఈ విధంగా చేసుకొని టమాటో పచ్చడి చేసుకోవచ్చు. మీ ఇష్టం అండి. మీకు ఏ కూరలు కావాలంటే ఆ కూరలతో ఇలా ఈ విధంగా సాల్ట్ని పంచదార వేసుకోకుండా సాల్ట్ వేసుకొని, షుగర్ ఉంటే వాళ్ళు మాత్రం షుగర్ని తీసేసుకుని సాల్ట్తో మిక్స్ చేసుకుని ఈ విధంగా చేసుకోవచ్చు, బాగుంటుంది అన్నమాట. నాకైతే ఏ షుగర్ ఏ బీపీ లేదులే, దేవుడి దయ వల్ల మంచి ఆరోగ్యంగా ఉన్నా, ఆ దేవుడు ఇచ్చిన ఆరోగ్యం వల్ల. మంచోడికి ఎప్పుడు మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. నన్ను ఎవరు ఏమనుకున్నా కూడా అలాగా నోరు మూసుకుని ఉంటా. ఏం చేస్తాం, బరాయించాలి కదా, ఓర్పు గొప్పది కదా. ఏమంటారు ఫ్రెండ్స్, అవునంటారా కాదంటారా? ఓర్పు గొప్పదా కాదా? బరాయిస్తా ఎవరేమనుకున్నా కూడా. ఒక ప్లేట్ తీద్దాం. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. నాది నాది నాదని వేదనెందుకు? బాగా మార్చుకోమాకండి, మంట కూతంతా అటు పెద్దగా పెట్టుకోవద్దు, అటు చిన్నగా పెట్టుకోవద్దు. చూసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా చేసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకోవచ్చు. సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ప్లేట్లోకి. అంతేనండి. చూసారా, ఈ విధంగా అయితే మీరు ఫ్రై చేసుకోండి, నేను చూపించాను కదా, ఓకేనా? మరి ఉండనా? Like and share, subscriber. Bye.